Hi everyone, good morning to all. Thank you universe, thank you angels, thank you to all. Present మీ రిలేషన్లో మీరిద్దరూ మళ్ళీ కలిసే ఛాన్స్ ఉందా లేదా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఎప్పుడూ ప్రేమ అనేది ఇద్దరు లవర్స్ మధ్యన మాత్రమే కాదు, తండ్రి పిల్లల మధ్య ఉంటుంది, తల్లి పిల్లల మధ్య ఉంటుంది, పెట్స్కి మనుషులకి మధ్య ఉంటుంది, చెట్లకి మనుషులకి మధ్య ఉంటుంది, నేచర్తో మనం కనెక్ట్ అయ్యే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. ప్రేమ అనేది చాలా లోతైన ఫీలింగ్. ఇది మనం అన్నిటి నుంచి అనుభవించవచ్చు. ఒక ఇద్దరు లవర్స్ మధ్య మాత్రమే ప్రేమ ఉంటుందా అంటే కాదు. ఈ వరల్డ్లోని, విశ్వంలోని అన్నిటి మధ్య ప్రేమ అనేది ఉంటుంది. Camera, making memories, learn from the past, perception. Separation, sadness, bitterness, missing you, thinking about you, uncertain future. Ascending, learning and expansion, transcending, preparing from the union, new phase. Key on a ring, many options, unconventional, one night stand, string along. Abundance, positive mindset, manifest, gratitude, bliss and blessings. Clock, needing time cycles, takes time, time to heal, progressing. Me person మిమ్మల్ని మళ్ళీ తిరిగి కలిసే ఛాన్స్ ఉందా అంటే ఉందనే చెప్పాలి. మీ ఇద్దరి మధ్య జరిగిన ఏవో గొడవల వల్ల కానీ, కొన్ని కారణాల వల్ల కానీ మీరు ప్రజెంట్ ఇద్దరు సెపరేషన్ ఫేజ్లో ఉన్నారు. ఒకరితో ఒకరు దూరంగా ఉన్నారు. ఒకరినొకరు మిస్ అవుతున్నారు. ఫ్యూచర్ ఏంటి అనేది ఒక అనిశ్చితంగా ఉంది. ఏంటన్నది క్లారిటీ లేదు. మీరిద్దరూ కూడా మీ జ్ఞాపకాలన్నింటినీ మళ్ళీ నెమరు వేసుకుంటున్నారు. పాత మెమొరీస్ అన్నింటినీ గుర్తు తెచ్చుకుంటున్నారు. ఫొటోస్ని చూస్తున్నారు, మెసేజెస్ చూస్తున్నారు, ఒకరి కోసం ఒకరు ఫీల్ అవుతున్నారు, ఒకరినొకరు మిస్ అవుతున్నారు. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా మీరు వాటిని పట్టించుకోవటం లేదు. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా అది టెంపరీగానే మీరు ఫీల్ అవుతున్నారు. థర్డ్ పర్సన్కి మీరు ఎక్కువ వాల్యూ ఇవ్వటం లేదు. మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో, ఎవరినైతే ప్రేమించారో ఆ పర్సన్నే ఎక్కువ మిస్ అవుతున్నారు. కాకపోతే ప్రజెంట్ పరిస్థితి గందరగోళంగా ఉండడం వలన మీరు కొంచెం హీలింగ్ స్టేజ్కి వెళ్తున్నారు. కొంత టైం తీసుకోవాలనుకుంటున్నారు. కొంత టైం మీ ప్రోగ్రెషన్ దిశగా వెళ్ళాలి అనుకుంటున్నారు. ఇప్పుడే కాంటాక్ట్ అయితే మళ్ళీ అదే రిపీట్ అవుతుందేమో అనే భయంలో ఉన్నారు. పాత భయాల్ని, పాత బాధల్ని మీరు వదలలేకపోతున్నారు. వాటిని తలుచుకుంటున్నారు. ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు. అందుకే మీరు కొంత టైము సెల్ఫ్ కేర్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ రిలేషన్కి అయితే యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి. మీకు అంతా పాజిటివ్గానే జరుగుతుంది, మీరు అనుకున్నట్లుగానే జరుగుతుంది. కానీ కొంచెం టైం పడుతుంది. మీరు రీయూనియన్కి సిద్ధమవుతున్నారు. కొత్త ఫేజ్ని స్టార్ట్ చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. కానీ కొంచెం టైం తీసుకుని నెమ్మదిగా చేయాలి అని అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ని మళ్ళీ తిరిగి కలవాలనే అనుకుంటున్నారు. వాళ్ళతోనే ఉండాలని అనుకుంటున్నారు. మీరు ఆ పర్సన్ని వదలలేరు. వాళ్ళు లేకుండా కూడా మీరు ఉండలేరు. మీ ఇద్దరి మధ్య సెపరేషన్ ఉన్నా మీ మధ్య కనెక్షన్ అయితే బ్రేక్ కాలేదు. ఈగోస్ వల్ల, కన్ఫ్యూజన్ వల్ల, భయాల వల్ల మాత్రమే మీరు ప్రజెంట్ దూరంగా ఉంటున్నారు. మీరిద్దరూ సెల్ఫ్ కేర్ తీసుకుని హీలింగ్ అయ్యాక, మెచ్యూర్డ్గా ఆలోచించాక మాత్రమే యూనియన్ అనేది జరుగుతుంది. Thank you all. Like, comment and subscribe.